తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఢిల్లీ అధిష్టానానికి, తెలంగాణ కాంగ్రెస్ కమిటీ ముఖ్య నాయకులకు, అధ్యక్షుల వారికి విన్నవించేది ఏంటంటే, తెలంగాణ ఆర్య వైశ్య మహాసభ ప్రక్షాళన కమిటీ చైర్మన్గా, ఒక ఆర్య వైశ్య బంధువుగా, మా వైశ్య కులంలో ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్సీ దయానంద్ గారికి శాసనమండలిలో కానీ శాసనసభలో కానీ ఏకైక ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి రాబో మూడు మంత్రి పదవులలో ఒకటి ఆర్యవైశ్య కులానికి ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఆర్యవైశ్యులు కాంగ్రెస్లో చాలామంది కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు. మన సిద్దిపేట నుంచి గంప మహేందర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్కు కరడు కట్టిన కార్యకర్తలాగా ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఉప్పల శ్రీనివాస్ గారు మరియు కైలాస్ శ్రీనివాస్ గారు, తోపాజీ అనంత్ కిషన్ గారు, మరి ఇంకా చాలామంది కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్లో ఉంటూ సేవలు అందిస్తున్నారు. మరి వారిని గుర్తించి వివిధ కార్పొరేషన్లలో చైర్మన్ పదవులు మరియు మంత్రి పదవి ఒకటి ఆర్యవైశ్య కులానికి ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఆర్యవైశ్యులు రాజకీయంగా ఎవరైతే ఆదుకుంటారో వారికి రాబో కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుంది. మా కులానికి కూడా సేవ చేసుకునే అవకాశాన్ని ఇచ్చిన వారైతారు. ఎందుకంటే పదవులలో డబ్బులు ప్రధానము, పైరవీలు ప్రధానము మరియు బ్రోకరిజం ప్రధానము. ఇవి మా ఆర్యవైశ్యులకు తెలియని కాబట్టి దయచేసి మా కులానికి సముచిత స్థానం ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మీ మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా.